నెల్లికుదురు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నేను సర్పంచ్గా నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏకగ్రంగా నన్ను నిలబెట్టడం జరిగింది. ఆ నిలబెట్టడం కారణం ఏంటంటే 2-3 సార్లు కాంగ్రెస్ పార్టీ నుంచి మనం నిలబడి ఓడిపోవడం జరిగింది. దాని కారణంగా ప్రజలందరూ కూడా నీకు 2-3 సార్లు ఓడిపోయినా కనుక ఆశీస్సులు ఉంటాయని వారి ఆశీస్సుల ముందు అందరూ కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లీడర్లు కానీ నన్ను నిలబెట్టడం జరిగింది. ఇటు రెండోది ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మనకందరికీ వారందరి ఆశీస్సులతోటి ఈరోజు నిలబడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సమస్య వచ్చినప్పుడు కాలువలు కానీ, రోడ్లు కానీ, స్కూళ్ళు కానీ, సరే గ్రంథాలయం కానీ, ప్రతి ఒక్క ఏ సమస్య ఉన్న యువతకు ఏ సమస్య ఉన్నా మనం ముందుపడి మన సాయశక్తుల కృషి చేస్తానని కోరుకుంటూ, ఇటు గవర్నమెంట్ ఉంది కాబట్టి, గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి వారి ద్వారా ఏ పనైనా చేస్తానికి మనం ముందుకు వస్తానికి సిద్ధంగా ఉన్నాం.
ఊళ్ళో నీరు, డ్రైనేజీ,
రెండవది, గవర్నమెంట్ వచ్చిన కాంచి 2 సంవత్సరాల కాంచి మనకు ఇటు బస్సులు ఫ్రీ కానీ, ఇటు 200 యూనిట్ల కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, ఇటు లోన్లు
50 లక్షల సీసీ రోడ్లు.
సీసీ రోడ్లు అయినాయి కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి ఎమ్మెల్యే గారు వచ్చిన కాంచి మాకు ఒక 40-50 లక్షల రోడ్లు వేయడం జరిగింది. ఇప్పుడు ఒక 15 లక్షల దాకా ఎస్సీ కార్పొరేషన్ నుంచి రోడ్లు కూడా వచ్చి ఉన్నాయి, కూడా చేసేది ఉంది ఇప్పుడు ముందు భవిష్యత్తులో ఈ ఎలక్షన్ తర్వాత. రెండోది ఏంటంటే అన్ని రకాల మేము గవర్నమెంట్ ఉంది కాబట్టి గెలిస్తే గ్రామానికి సాయశక్తుల కృషి చేసి తోడ్పడి ఆ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటామని నేను కోరుకుంటున్నాను.
అభ్యర్థి నేను. నా పేరు పులి రామచంద్రు. నేను నన్ను బ్యాటు గుర్తుకు ఓటేసి కనుక భారీ మెజార్టీతో గెలిపిస్తే నేను ఆ యొక్క ప్రజలకు 5 ఏళ్ళు నేను సేవ చేస్తా. లేక 10 ఏళ్ళ కాంచి కూడా ఉచిత సేవలు ఎన్నో చేసి ఎవరు చనిపోయినా కూడా, ఎక్కడ ఏం జరిగినా కూడా 10 నిమిషాలల్లా ఆ చనిపోయిన ఫోన్ రాగానే నేను పోయి అక్కడ వాళ్ళకు ఆ యొక్క 5,000 ఇచ్చి వాళ్ళని దానం చేసిందని కూడా అక్కడనే ఉండి ఇచ్చి వాళ్ళకి సేవ చేసుకుంటుంటాను. ఒక 27 లక్షల రూపాయలు ఇప్పటికీ ఊళ్ళో మొత్తం ఖర్చు పెట్టినాం. ఒక మోడల్ స్కూల్కి ఒక 2 లక్షలన్నర, హై స్కూల్కి ఒక 2 లక్షలన్నర, ఒక కస్తూర్బా స్కూల్కి ఒక 2 లక్షలన్నర. ఈ ప్రకారంగా మా బాబు కూడా అక్కడ ఉండి మనకు సాయం అందిస్తున్నారు. ఆ సాయం ప్రకారం ఆయన సలహా ప్రకారం ఇక్కడ పనులు చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు కూడా మొన్న ఇక్కడ లచ్చమ్మ అని ఇక్కడ చనిపోయింది. ఆ లచ్చమ్మకు 8,500 రూపాయలు ఇచ్చిన దానం చేస్తానికి. ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఈ నెలకూరు ప్రజలు కూడా అర్థం చేసుకొని నన్ను భారీ మెజార్టీతో గెలిపించి మా బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకుంటే నేను ఈ యొక్క ప్రజలకు 5 సంవత్సరాలు సేవ చేస్తా. ఎట్టి పరిస్థితులు కూడా నేను గెలుతానని ధైర్యం వచ్చేసింది నాకు. ఎవరు కూడా ఆ యొక్క అటు నిలబడ్డ వ్యక్తి కూడా అవగాహన లేని వ్యక్తి నాకు ఈస కోసం నా మీద పోటీగా పెట్టారు. అది తప్పకుండా నేను దాన్ని ఎదిరించి ముందుకు పోయి గెలుతాను తప్పనిసరి. ఆ యొక్క నెలుగురు ప్రజలందరూ మా గ్రామ ప్రజలందరూ గెలిపించాలని కోరుకుంటాను.
మీరు ప్రజలకు ఏమన్నా హామీ ఇస్తున్నారా?
ఇప్పుడు మనం ప్రజలకి ఏం హామీ ఇస్తున్నాం అంటే, రేపు మనం గెలిచినాక ఒక సెక్రటరీని కారవారిని పట్టుకొని పోయి రోజు ఒక వార్డుల సీట్ లైట్లు ఉన్నాయా లేవా, సైడ్ డ్రైన్ ఉందా లేదా, బీసీ పౌడర్ ఎత్తారా ఎత్తలేదా, ఆ యొక్క డైరీ పెట్టుకొని పోయి తప్పనిసరి రోజు ఒక వార్డును చేసి ఆ వార్డు క్లియర్ అయినాకనే మళ్ళీ ఇంకో వార్డు. మనం ఒక 10 సార్లు ఒక ఓటర్ కార్డు పోతున్నాం. ఆ ఓటర్ కార్డు వాళ్ళు ఫోన్ చేయొద్దు. ఇక ఎట్లా మనం ఓటర్ కార్డు పోయినాం వాళ్ళ కాడికే పోయి మనం నీకు ఏ సమస్యలు ఉన్నాయి ఏమున్నాయో అన్నీ తప్పకుండా చేస్తానని చెప్పి నేను ఆ ప్రకారంగా నేను హామీస్తున్నాను. ఎటువంటి లోటు ఉండదు. నా యొక్క సేవను 5 ఏళ్ళు ఈ గ్రామ ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పి ఆ యొక్క ప్రజలందరికీ టౌన్లో ఆ యొక్క లైబ్రరీ ఇబ్బందులు ఉన్నాయి. అది మెయిన్ రోడ్డు మీద ఉన్నది, గింత ఉంది, అది మొత్తం రేకులు కుడతాయి, ఆ యొక్క బుక్స్ కూడా మొత్తం తడిసిపోతున్నాయి. అది తప్పనిసరి నేను వచ్చిన తర్వాత ఆ యొక్క లైబ్రరీని ఎక్కడైనా నేను నిర్మాణం చేసి ఆ జాగాను ఏర్పాటు చేసి తప్పనిసరి నిర్మాణం చేస్తా. ఇంకొక సమస్య కూడా ఏముందంటే, మనకు అయ్యప్ప స్వామి గుడి ఇక్కడ మన మల్ల కేంద్రం లేదు అసలే. తప్పనిసరి దాన్ని నిర్మించడానికి నేను మన అయ్యప్ప స్వాములకు 5 లక్షల నుంచి 10 లక్షలు మేము ఎట్లా ఏ పరిస్థితులు పెట్టినా కూడా ఆ యొక్క గుడి నిర్మాణం చేస్తాను కూడా నేను హామీ ఇచ్చిన. తప్పనిసరి నేను అన్నయ్య మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా వెనకాడను. రేపు సాయం చేయాలంటే మాత్రం నేను అప్పు తెచ్చైనా కూడా వాళ్ళ సాయం చేసే గుణం ఉంది నా దగ్గర. ఎట్టి పరిస్థితులు కూడా వాళ్ళకి అందరికీ హామీలను నెరవేరుతా. ఎవరు కూడా నా మీద అనుమాన పడని అవసరం లేదు. గ్రామ ప్రజలందరికీ నేను సాయం చేస్తానికే ఉన్నా. నేను 24 గంటలు సర్వీస్ చేస్తా. నన్ను గెలిపించుకోరి భారీ మెజార్టీతోటి. మీరు నన్ను ఉపయోగించుకోకపోతే మీరే నష్టపోతారు. తప్పనిసరి నన్ను గెలిపించాలని కోరుకుంటాను.